హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు నేను అమ్మవారికి కట్టిన చీర కట్టుకున్నాను. ఫాల్ కుట్టించి బ్లౌజ్ అది కుట్టించేసి అమ్మవారికి కట్టిన చీరని నేను కట్టుకొని మీకు చూపిస్తున్నాను. అమ్మవారిలాగా చీర అయితే చాలా బాగుంది. నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా చాలా బాగుంది నీ శారీ అమ్మవారికి కట్టింది అని చెప్పి చాలామంది అయితే మెచ్చుకున్నారు. వాళ్ళందరూ చూశారు కానీ నా వ్యూవర్స్ అయితే చూడలేదు కదా. నాకు నా ఫ్రెండ్స్ నా సర్కిల్ కంటే ముఖ్యము నా వ్యూవర్స్. నా వ్యూవర్స్కి కూడా నా శారీ నేను ఎలా రెడీ అయ్యానో చూపిస్తున్నాను. Fourth శుక్రవారం అయితే అంతా క్లీన్ చేసిన తర్వాత నేనే ముగ్గు వేస్తాను అని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి నేనే ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ మాత్రం ఈ ముగ్గు మ్యాట్స్ పెట్టుకున్నాను. గుమ్మాలకి తోరణాలు అవన్నీ కట్టేసుకొని ఆ పువ్వులు చేంజ్ చేసుకొని అమ్మవారికి ఇక్కడ ముందు దీపం పెట్టించేసి పెట్టేసుకొని పాలు పొంగించేసి ఇక్కడ ఇలాగ రెడీ చేసేసుకున్నాను. ఇల్లంతా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఎవ్రీ టైము హౌస్ నీట్గా పెట్టుకోవాలి అని మరీ మరీ మెన్షన్ చేసి చెప్తున్నాను. ప్రతి పూజకి ముందు కూడా మనము హౌస్ని చాలా నీట్గా సర్ది పెట్టుకొని మంచి వైబ్రేషన్ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే మనం దీపాలు వెలిగించుకోవాలి. అప్పుడే మనము అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇది మనం చేసే పూజకి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. ఎక్కడ మాసిన బట్టలు అక్కడ, ఎక్కడ మాసిన బెడ్షీట్స్ ఆ బెడ్ల మీద, ఎక్కడ మాసిన గిన్నెలు అక్కడ ఉంచేసుకోవడం అనేది అస్సలకి కుదరదు. పూజ చేసుకునే ముందు చాలా నీట్గా పెట్టుకొని మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా నేను ఇవాళ ఏకాదశి కూడా కాబట్టి అందరు దేవుళ్ళని క్లీన్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను. పాలాభిషేకం అందరికీ చేసేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవికి కూడా క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి అయిన అమ్మవారికి కూడా ఇద్దరం కలిసి క్షీరాభిషేకం చేసేసుకున్నాము. తర్వాత పన్నీరు గంధము అన్నీ వేసి అమ్మవారికి అభిషేకం చేసేసుకొని అభిషేకానంతరం అమ్మవారిని రెడీ చేసేసుకొని పూలు పెట్టేసి మంగళహారతిని సమర్పించుకున్నాను. ధూపదీప హారతిని సమర్పించుకున్నాను. నెయ్యి దీపంతోనే అమ్మవారికి ఎప్పుడు కూడా హారతి ఇస్తాను. ఆ నెయ్యి దీపంతో ఇద్దరం కలిసి హారతి ఇచ్చేసాము. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
అలా అందరు దేవుళ్ళకి అభిషేకం అయిపోయిన తర్వాత తుడిచేసి గంధము బొట్లు అవన్నీ పెట్టేసి కూర్చోబెట్టేసి ప్రసాదానికి రెడీ చేసుకున్నాను. ఇవాళ చక్కెర పొంగల్ చేస్తాము అని చెప్పి పెసరపప్పు, రైసు, సగ్గుబియ్యము అన్నీ ఉడకబెట్టేసి అందులో చక్కెర, పాలు పోసి కలిపేశాను. ఇలాగ నేతిలో ఎక్కువ నెయ్యి పోసి జీడిపప్పు, కిస్మిస్ అవి వేపేసి వేస్తాను. ఆ నేతిలో ప్రసాదాన్ని బాగా ఉడకనిస్తాను. ఉడికితే బాగా మంచి రుచి వస్తుంది. ఇంకా మూడు గిన్నెల్లో అమ్మవారికి ఒకటి, తులసమ్మకి ఒకటి, అన్నపూర్ణేశ్వరికి ఆగ్నేయ మూలంలో పెట్టాను కదా, ఆ అమ్మవారికి ఒక గిన్నెలో తీసి ఉంచేసి అన్నీ అక్కడక్కడ పెట్టేశాను. అమ్మవారికి చమేలి మాల అయితే రోజు కట్టే వేస్తాను. ఇంకా ఈరోజు ఈ బావిలో నీళ్ళని శుభ్ర మోటార్ పెట్టేసి అన్ని నీళ్ళు బయటకు వదిలేసాము. వదిలేసి వెల్లంతా క్లీన్ చేసుకొని దీనిలో పట్టిన నాచంతా కూడా కంప్లీట్గా క్లీన్ చేయించేసుకొని మళ్ళీ పైప్ వేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పట్టేసాము. దాని నిండా నీళ్లు పట్టేసి ఇవి ప్లాస్టిక్ లోటస్ ఫ్లవర్స్ దీని నిండా చిన్న చిన్నవి వేద్దాము అని అనుకున్నాము. అప్పుడు అనుకున్నాను కానీ వేయలేదు. మొన్న అయితే లైఫ్ స్టైల్కి హోమ్ సెంటర్కి షాపింగ్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఈ ఫ్లవర్స్ కనిపించి తీసుకో, చాలా ఫ్లవర్స్ తీసుకొని వెల్లో వేయాలనుకున్నావు కదా వేసుకో అని చెప్పారు. నేనైతే ఒక ఫైవ్ తీసుకున్నాను. ఫైవ్ తీసుకున్నా ఎక్కడో అక్కడొకటి అక్కడొకటి కనిపిస్తూ ఉన్నాయి. కానీ మా వారు అన్నారు, అది వన్ ఫిఫ్టీయే కదా, ఇంకొక టెన్నో ట్వంటీయో తీసుకొని ఉంటే బాగుండేది కదా, మళ్ళీ యూజ్ చేసుకునేదానివి అని చెప్పి అన్నారు. సరేలేండి ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాము అని చెప్పి అవి వేసాను. ఇంకా కడపకైతే పారిజాత పూలతో అమ్మవారికి నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజిత అని చెప్పుకొని ఆ శ్లోకం చెప్పుకొని అమ్మవారికి పారిజాత పూలని సమర్పించాను. ఫ్రైడే రోజు, ట్యూస్డే రోజు, పండగల రోజుల్లో మార్నింగ్ కూడా గుమ్మాల దగ్గర దీపాలు వెలిగిస్తాను, నూనె దీపాలు. అలా చక్కగా వెలుగుతూ ఉంటే మనకు శుభంగా ఉంటుంది. మామిడాకులు కట్టినప్పుడల్లా ఈ దశావతారాల్ని తడిబట్ట ఇచ్చి బాగా తుడిపించుకుంటాను. చక్కగా తుడిచేస్తారు. అవి మా వారికి అందుతాయి. పని వాళ్ళ దగ్గర కూడా తుడిపించను, నేను కానీ మా వారు కానీ తుడుస్తాము. ఈ వాటర్ కూడా టూ డేస్కి ఒకసారి చేంజ్ చేసి ఫ్లవర్స్ వేస్తాను. ఇవాళ గులాబీ ఫ్లవర్స్ లేవు కాబట్టి మా ఇంట్లో ఫ్లవర్సే వేశాను. కృష్ణయ్యకు కూడా మా ఇంట్లో ఫ్లవర్సే కట్టి మాలగా వేసేస్తూ ఉంటాను. ఇక్కడ గుమ్మం ముందైతే నేను ఇలాగ మ్యాట్లు పెట్టేస్తాను. మ్యాట్లు పెట్టేస్తే చాలా అందంగా చాలా కళగా ఉంటుంది. ఇవాళ లాస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి బాగా చేసుకోవాలి అనుకుని ముందు రెండు రోజుల ముందే అన్నీ క్లీన్ చేయించుకున్నాను. బాత్రూములు క్లీన్ చేయించాను, పైన వాటర్ ట్యాంకు కూడా క్లీన్ చేయించాను, ఇంకా వెనకాలంతా క్లీన్ చేయించాను, ఇంటి చుట్టూరు క్లీన్ చేయించుకున్నాను.
ఇంకా బట్టలు డ్రయర్ అయితే తెచ్చుకున్నాము ఒకటి, ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయింది. రోజు వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాకాలం, చలికాలము బట్టలు అంత తొందరగా ఎండవు కదా. అమెరికాలో, ఆస్ట్రేలియాలో డ్రయర్లు అలవాటైపోయి మనం కూడా డ్రయర్ తెచ్చేసుకుందాము అని ఇద్దరం అనుకున్నాము. మా వారు ఒకరోజు వెళ్ళి బుక్ చేసేసి వచ్చేసారు. వాళ్ళు వచ్చేసాక ఈ గట్టు ఒకటి కట్టించమన్నారు. గట్టు కట్టించేసి ఆ గట్టు మీద పెడతాము అని చెప్తే ఒక టూ డేస్ గట్టు కోసము టైం తీసుకున్నాము. అది రెడీ చేసిన తర్వాత వాళ్ళు ఇన్స్టాల్ చేసే వాళ్ళు వచ్చేసి ఇన్స్టాల్ చేసేసారు. ఇలా గట్టు కట్టించాము. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ ఐఎఫ్బి కంపెనీది. ఇందులో అది డ్రై చేసేటప్పుడు ఒక్క డ్రాప్ కూడా వాటర్ రాకుండా బయటకి అది బ్లో డ్రై లాగా చేసేస్తుంది. చాలా అంటే చాలా నీట్గా కూడా డ్రై చేసింది. రైనీ సీజన్ అండ్ వింటర్ సీజన్లో చాలా బాగా యూస్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలామంది ఇవాళ లాస్ట్ ఫ్రైడే అని ఇవాళ చాలామంది తాంబూలాలకు పిలిచారు. కొంతమంది అయితే మార్నింగే రండి ఆంటీ అని చెప్పారు. ఇంకా సరే అని నేను పనులన్నీ త్వరగా అయిపోయాయి. ఇంకా తాంబూలాలకి త్వరగా రెడీ అయిపోయాను. సరే పద, నువ్వు నడిచి ఏం వెళ్తావు అంత దూరం, నేను కూడా నేను తీసుకెళ్తాను అని చెప్పేసి ఈయన దగ్గరుండి తీసుకొచ్చారు. ఈ అమ్మాయి మార్నింగే ఇలాగ అమ్మవారిని చక్కగా రెడీ చేసింది. అమ్మవారికి కట్టిన పింక్ చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగా కట్టావురా అంటే, ఆంటీ మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలి ఆంటీ, మీరంటే నాకు చాలా ఇష్టం ఆంటీ అని చెప్తూ ఉంటుంది. ఇంకా అలా అందరి దగ్గర తాంబూలాలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. కాసేపు వీడియో చేసుకుందామని కూర్చున్నాను. తర్వాత మా వారు త్రీకి వచ్చేసారు. ఇంక ఇద్దరం లేచి త్రీ ఓ క్లాక్కి భోజనాలు చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ రెడీ అయ్యి మళ్ళీ ఇలాగా తాంబూలాలకి వచ్చాము. తినైతే ఇవాళ మణిదీప వర్ణన తొమ్మిది రకాల పువ్వులు, ముప్పై రెండు పువ్వులు తీసుకొని వచ్చి అమ్మవారికి పూజ చేసుకుంది. తాంబూలానికి రమ్మని చెప్పింది. తినైతే వరలక్ష్మి వ్రతము పూజ చేసుకుంటున్నాను అంటే తాంబూలానికి రండి అని టూ డేస్ ముందే చెప్పి ఇంటికి వచ్చి బొట్టు పెట్టి వెళ్ళింది. ఇంకా నేను అయితే వచ్చాను. వచ్చి తాంబూలం ఒడి నిండా తాంబూలము అన్నీ ఏమేమి రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా పెట్టింది. నాకు చేతికి గాజులు తొడిగింది. ఇంకా అమ్మవారిలాగా వచ్చారా ఆంటీ, నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే అని చెప్పేసి పాదాలకు నమస్కారం చేసింది. ఆ నమస్కారం చేయడానికి నా పాదాల మీద ఒక ఫైవ్ మినిట్స్ అలాగే నమస్కారం చేస్తూ ఉండిపోయింది. నేను అలాగే అమ్మవారిని చూస్తూ కూర్చున్నాను. అమ్మవారు చాలా కళగా ఉన్నారా, చాలా బాగా చేశావు అని అంటే, మీరు అమ్మవారిలాగా మా ఇంటికి వచ్చారా ఆంటీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తాంబూలం అవి అన్నీ ఇచ్చి పంపించింది. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని మీకు ఇస్తున్నాను ఆంటీ, అమ్మవారే వచ్చినట్టు నాకు అనిపిస్తూ ఉంది అని చెప్పి నాకు ఇచ్చింది. సంతోషంగా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంకా చాలామంది హౌసెస్కి వెళ్ళాను, కానీ ఫోన్ అయితే కారులోనే మర్చిపోయి వెళ్ళాను, అందుకే ఫొటోస్ తీసుకోలేదు. వాళ్ళ ఫోన్లో ఫొటోస్ తీశారు. అయితే ఈ వీక్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మవారి చీర కట్టుకున్నందుకు నేనైతే చాలా సంతోషపడ్డాను. నేను అలా కట్టుకున్నందుకు మా వారైతే చాలాగా హ్యాపీగా ఫీల్ అయిపోయి నన్ను అమ్మవారిలాగే ఉన్నావు అని చెప్పి హ్యాపీగా మురిసిపోయి చాలా ఫొటోస్ అయితే తీశారు.
చాలా ముచ్చటగా రెడీ అయ్యావు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి శోభానే శోభానే.
ఓకే అండి, అమ్మవారికి కట్టిన చీర మీకు అందరికీ కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మా పెద్ద పాప, లాస్ట్ పాప ఈ లాస్ట్ వీకు పూజ చేసుకున్నారు. వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది నాకు ఫొటోస్ పెట్టారు. ఆ ఫొటోస్ మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది ఆస్ట్రేలియాలో ఉండే మా పెద్ద పాప మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి పూజ కంప్లీట్ చేసుకుంది. ఎందుకంటే ఎయిట్ ఓ క్లాక్కి ఆమె ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోవాలి. వన్ అవరు జర్నీ ఉంటుంది. నైన్కంతా ఆఫీస్లో ఉండాలి అంటే మార్నింగ్ లేచి చేసేసుకోవాలి. మా పెద్ద పాప సిడ్నీలో బ్యాంక్లో జాబ్ చేస్తుంది. Every week Thursday Friday weekly twice బ్యాంక్కి అటెండ్ అవ్వాలి. కాబట్టి ఆమె త్రీ వీక్స్ కుదరలేదని చెప్పేసి ఫోర్త్ వీక్ ఫోర్ ఓ క్లాక్కి లేసేసి పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయింది. తను సాటర్డే ఈవినింగ్ ఫ్లైట్కి బయలుదేరి ఇండియా వస్తున్నారు. ఇండియాలో ముంబైలో దిగుతుంది ఆమె ఆఫీస్ వర్క్ కోసము. నేను మా వారు కూడా సాటర్డే బయలుదేరి ముంబై వెళ్తాము.
ఒక వన్ మంత్ పాపతో పాటు మేమిద్దరం కూడా ముంబైలోనే ఉంటాము. మా లాస్ట్ పాప లాస్ట్ వీక్ కూడా పూజ చేసుకుంది. ఎవ్రీ వీకు లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటుంది. ఈ వీక్ అయితే వ్రతంలాగా చేసుకుంది. నైవేద్యాలన్నీ పెట్టి ఎవ్రీ వీక్ ఒక ప్రసాదమే పెడుతుంది. చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి అంతగా తెలియవు. అక్కడికి వెళ్ళి ఇవన్నీ మమ్మీ చేసేది చూసి వాళ్ళ శక్తి కొద్దీ కొంచెం అనేది చేసుకుంటారు. అదే నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. సాంప్రదాయంగా ఏ దేశం వెళ్ళినా మన సాంప్రదాయాల్ని మర్చిపోకుండా పిల్లలు అలా చేసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. అమెరికాలో అన్నీ సవ్యంగా దొరకవు. ఆ దొరికి దొరకని దాంతో వాళ్ళు ఉన్నంతలో ఇంట్రెస్ట్గా పూజ చేసుకుంటారు. అదే నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.